అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మేము మెట్ల పూజ చేయడానికి దుర్గమ్మ గుడికి వెళ్ళేటప్పుడు తీసిన వ్లాగ్ అండి. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మీకు ఈ వ్లాగ్లో షేర్ చేశాను. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ 4 కల్లా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ముందు దీపారాధన చేసుకొని ఆ తర్వాత గుడికి బయలుదేరామండి. నేను ఆల్రెడీ పూజా సామాన్లు అన్నీ కూడా ముందు రోజు నైటే సర్ది పెట్టేసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ టైం ఉండదని. మేము ఇంటి దగ్గర 6 కల్లా స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ 6కి రోడ్ మొత్తం కూడా ఇంతమంది జనాలు ఎందుకున్నారా అనుకుంటున్నారా? మేము మెట్ల పూజ చేసింది శివరాత్రి రోజు అండి. శివరాత్రి అంటే మన కృష్ణానదిలో స్నానానికి ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు కదా. సో అందుకే అస్సలు ఖాళీ లేదు, రోడ్స్ అన్నీ రష్గా ఉన్నాయి బాగా. శివరాత్రి రోజు మామూలుగా ప్రత్యేకమైన పూజ కూడా చేసుకోవాలి కదండి. కానీ అమ్మవారికి మెట్ల పూజ కూడా లేట్ అయిపోతుంది. మాఘమాసం స్టార్టింగ్ నుంచి అనుకున్నాం మేము, ఈ సండే వెళ్ళాలి, ఈ సండే వెళ్ళాలి. ఎందుకంటే నార్మల్ డేస్లో నాకు కొంచెం కుదరదు కదా, ఆయనకి ఆఫీస్ ఉంటుంది, నాకు ఆఫీస్ ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, హడావిడి అయిపోతుందని చెప్పి సండే అయితే మాకు ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎక్కువగా ఫంక్షన్స్ అవి పడడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. కరెక్ట్గా లాస్ట్ వీక్ ఒక్కటే దొరికిందండి సండే. అదే లాస్ట్ వీక్లో శివరాత్రి కూడా వచ్చింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎలా అయినా సరే ఈరోజు చేసేసుకుందామని చెప్పి ఉదయాన్నే ప్లాన్ చేసుకొని, ముందు రోజు నైటే మేము ప్లాన్ చేసుకొని అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాం తెచ్చుకొని. ఇక పూజకి కావాల్సినవన్నీ కూడా మనం ముందే ప్రిపేర్ చేసుకోవాలి కదా. అంటే నెక్స్ట్ డే గుడికి వెళ్ళాలి, ఒకవేళ కంపల్సరీ మెట్ల పూజ ఉంది అంటే మార్నింగ్ పూజ సామాన్లు అన్నీ సర్దాలంటే మళ్ళీ సపరేట్గా వాటికి ఒక అరగంట పైన టైం పడుతుందండి. సో నేను అందుకే ఏం చేశానంటే నైట్ స్నానం చేసి డిన్నర్ చేసిన తర్వాత పడుకునే ముందే దేవుడికి కావాల్సిన పూజకి కావాల్సిన పూజ సామాన్లన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ముందు మెట్ల పూజ చేసేటప్పుడు స్టార్టింగ్లో కింద ఈ విధంగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ గౌరీదేవిని చేసి దీపం వెలిగించి ప్రసాదం పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాతే ఎవరైనా మెట్ల పూజ స్టార్ట్ చేస్తారు. అది మనందరికీ తెలుసు కదండి. ఆల్రెడీ పక్కన చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి పూజ చేసిన వాళ్ళవి. ఈ మెట్ల పూజ ఎక్కువగా అమ్మవారికి ప్రత్యేకమైన మాసంలో చేస్తారండి. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇలా కొన్ని కొన్ని మాసాలు ఉంటాయి కదా స్పెషల్గా వచ్చే రోజులు. దేవీ నవరాత్రులు, దేవీ నవరాత్రుల్లో అయితే మ్యాక్సిమం ఈ మెట్ల పూజ ఆపించేస్తారు అనుకుంటా, ఎందుకంటే రష్ బాగా ఉంటుంది కదా. మేము ఈ మాఘమాసంలోనే ఎందుకు చేస్తున్నామంటే మేము కోరిన కోరిక నెరవేరిందండి. సో అందుకని అమ్మవారికి మెట్ల పూజ చేసి చీరా జాకెట్ పెడతామని మొక్కుకున్నాము. అందుకని ఈ మాఘమాసంలో ఎలా అయినా చేయాలనుకున్నాము.
మామూలుగా అయితే శివరాత్రి రోజు ఇంట్లో చేసుకునే పూజ, శివలింగానికి చేసే అభిషేకం ఇవన్నీ చాలా టైం పడుతుందండి. నేను అందుకే ఎలా ప్లాన్ చేసుకున్నానంటే మార్నింగ్ నైట్ నాకు ఇవన్నీ సర్దుకునేసరికి 1 o'clock అయిపోయిందండి. 1 o'clockకి పడుకొని ఎర్లీ మార్నింగ్ 4 కల్లా నిద్రలేచి ఇంకా అమ్మవారి గుడికి 6 కల్లా స్టార్ట్ అయిపోయాము మెట్ల పూజకి. ఇంట్లో పూజ అయితే నేను మామూలుగా పంచోపచార పూజ చేసుకున్నాను. శివలింగానికి అభిషేకం మాత్రం చేసుకున్నానండి. ఆవు పాలు తెచ్చుకొని అభిషేకం చేసుకొని మామూలు పూజ చేసుకొని గుడికి వచ్చేసాము మెట్ల పూజ చేసుకోవాలని. ఈవినింగ్ మనకి టైం ఉంటుంది కదా, ఇక పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక చాలా టైం ఉంటుంది కదా, ఇక అప్పుడు ప్రత్యేకంగా స్వామికి పంచామృత అభిషేకం చేసుకుందాం అనుకున్నాను. 2 పూట్ల చేసేదాన్ని శివరాత్రి రోజు, కానీ మెట్ల పూజ ఉంది కాబట్టి నేను సాయంత్రం చేసుకుందాం అనుకున్నానండి. అందుకని ఉదయం మామూలుగా పూజ చేసుకొని గుడికి వచ్చేసాను. కొద్దిగా వడపప్పు నానబెట్టి వడపప్పు, బెల్లం, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టాలండి. కంపల్సరీ పెట్టాలి వడపప్పు బెల్లం అయితే. ఇక్కడ పూజ చేయడానికి మనం చిన్న పసుపుతో చేసిన గౌరమ్మని చేసుకుంటాం కదా. కొంతమంది పూజ అయిన తర్వాత ఆ గౌరమ్మని అలానే వదిలేస్తారండి. కానీ కొంతమంది అది ఎవ్వరు తొక్కకుండా తీసుకెళ్ళి ఏ చెట్టు దగ్గర ఎక్కడో పెడతారు. అలా పెట్టినా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే నడిచే దారి కదా, అందరూ తొక్కేస్తూ ఉంటారు. లేదా ఎప్పటికప్పుడు ఈ పూజ చేసినవి దీపం ఘనమైన తర్వాత వీళ్ళు క్లీన్ చేసేస్తూ ఉంటారు కదా, సో అట్లా అయినా సరే పక్కకి తీసేస్తారు. చాలామంది అసలు మెట్ల పూజ ఎందుకు చేస్తారు, ఎందుకంత ప్రత్యేకత అని నేను చాలాసార్లు అనుకునేదానండి. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే రీసెంట్గా మనం చేసిన కర్మని కరిగించుకోవటానికి దేవుడు మనకి కొన్ని మార్గాలు ఇస్తాడంట. అందులో ఒకటి మెట్ల పూజ అంటారండి. అంటే ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ మెట్లన్నిటినీ పూజ చేసుకుంటూ పైకి వెళ్ళడం. లేదా కొంతమంది మోకాళ్ళతో కూడా మెట్లు ఎక్కుతారు కదా, అలా కూడా కర్మ కరుగుతుందంట మనం చేసిన కర్మ. ముఖ్యంగా మన తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండకున్న మెట్లు ఎంతమంది ఎక్కుతారో మీ అందరికీ తెలుసు. ఎప్పుడూ ఆ మెట్ల మార్గం మీద అందరూ ఎక్కుతూనే ఉంటారు. ఆ తిరుపతి వెంకన్న స్వామి మెట్లు ఎక్కితే ఇంకా తొందరగా కర్మ కరుగుతుందంటండి. సో అందుకని ఇవన్నీ పెట్టారు మన పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళందరూ కూడా. అలాగే గిరి ప్రదక్షిణ చేయటం అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తారు కదా, దానివల్ల కూడా కర్మ కరుగుతుందండి. ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, వెనకాల ఏదో ఒక కారణం లేకుండా అయితే మనం ఏ పూజ చేయమండి. కాకపోతే దాని వెనక ఉన్న రీజన్ ఏంటో కనుక్కోవాలి, ఎవరో ఒకరు పెద్దవాళ్ళ ద్వారా లేదా ఏ పుస్తకాల్లో అయినా ఉంటుంది. అలా తెలుసుకోవడం వల్ల మనం ఎందుకు చేస్తున్నామా అన్నది మనకి తెలుస్తుంది. అలా తెలుసుకొని చేస్తే ఇంకా మంచిదండి, మనం ఇంకా భక్తి శ్రద్ధలతో చేయొచ్చు. ముందు రోజు నైటే పసుపు కుంకుమ తెచ్చి పెట్టుకున్నాము అమ్మవారికి మెట్ల పూజ చేయడం కోసం అని చెప్పి.
మేమైతే అరకిలో పసుపు, పావు కిలో కుంకుమ తెచ్చుకున్నామండి. కానీ మాకు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది ఈ పసుపు కుంకుమ క్వాంటిటీ. ముందు స్టార్టింగ్లో ఉన్న 1-2 మెట్లకి నేను బొటని వేలుతో బొట్లు పెట్టాను కదా, సో అది నాకు గుర్తొచ్చింది. ఇంతకు ముందు కూడా నేను ఇలానే మెట్లు పూజ చేస్తుంటే పక్కన కూర్చున్న సాధువులు ఉండేవారు ఇదివరకు. ఆ సాధువుల్లో ఒక ఆయన నాకు చెప్పారు, ఈ వేలుతో పెట్టకూడదమ్మా, మన ఉంగరపు వేలుతో అలా పెట్టాలి అని. అంటే ఆ తర్వాత నుంచి కూడా నేను ఇంట్లో ఏ పూజ చేసినా అసలు బొటన వేలు వాడను మెట్ల పూజ చేయడానికి. కానీ సడన్గా వచ్చేసింది ఫస్ట్ మెట్టుకు పెట్టినప్పుడు. ఆ తర్వాత నుంచి ఇంకా నాకు గుర్తొచ్చింది. అప్పటి నుంచి నేను మళ్ళీ బొటన వేలుని అస్సలు ఉపయోగించలేదు. ఈ మెట్ల పూజలో తెలుసో తెలియకో కొంతమంది చేసే మిస్టేక్ ఒకటి ఉంటుందండి. అదేంటంటే మామూలుగా మనం పసుపు తడిపి వాటర్లో తడిపి రాస్తాం, కుంకుమ పొడిగానే పెడతాం. కొంతమంది కుంకుమ కూడా వాటర్లో తడిపేసి బొట్లు పెడతారు. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా ముత్తైదు కానీ ఎవరైనా ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు మనం పొడి కుంకుమే పెడతాం కదా, కుంకుమని తడిపి బొట్టు పెట్టాం కదండి. అలాగే మెట్ల పూజ చేసేటప్పుడు కూడా పసుపుని మాత్రమే తడపాలండి, కుంకుమ నీళ్ళలో తడపకూడదు. కుంకుమ పొడిగానే ఉండాలి, పొడి బొట్లనే పెట్టుకుంటూ ఉండాలి. సో అది కొంతమంది తెలియక చేసే మిస్టేక్ అండి, అలా అస్సలు చేయకూడదు. ఇక్కడ చూసారా, ఎవరో కర్పూరం పెట్టుకుంటూ ప్రతి మెట్టుకి పూజ చేసుకుంటూ వెళ్ళారు. అలాగే కొంతమంది తమలపాకులో ప్రసాదంగా కొద్దిగా పంచదార పువ్వు పెట్టుకుని పూజ చేసుకుంటూ వెళ్ళారు. ఇలా మెట్ల పూజ మాత్రమే కాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మొక్కుకుంటారు. కొంతమంది కర్పూరం వెలిగిస్తామని, కొంతమంది ఇలాగా ఆకులో ప్రసాదము పువ్వు పెడతానని, కొంతమంది చూసారా మీకు ఇక్కడ బ్లౌజ్ పీసెస్ కనిపిస్తున్నాయి. ఎరుపు రంగు వస్త్రం తీసుకొని దానిపైన అమ్మవారికి తాంబూలము పువ్వులు పెడుతూ ప్రతి మెట్టుకి పూజ చేసుకొని వెళ్ళారండి. కనిపిస్తున్నాయి కదా మనకి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించుకుంటూ వెళ్ళారండి. చాలా బాగా నచ్చింది నాకు చూసినప్పుడు. కానీ నాకేమనిపించిందంటే వీటిని ఇలానే వదిలేయకుండా వాళ్ళు కాసేపు అక్కడే ఉండి గుడికి ఆడవాళ్ళు వస్తూ ఉంటారు కదండి ముత్తైదువులు, వచ్చిన వాళ్ళల్లోనే అమ్మవారిని చూసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క వస్త్రం తాంబూలంగా ఇచ్చేసి ఉంటే ఇంకా చాలా బాగుండేదండి. నాకు అలా అనిపించింది. ఎందుకంటే తర్వాత ఇవి ఎవరు తీసుకుంటారో మనకు తెలియదు కదా. ఇక్కడ మగవాళ్ళు కూడా మెట్ల పూజ చేస్తున్నారండి, వాళ్ళు కూడా మొక్కుకున్నట్టున్నారు. అమ్మ దగ్గర ఆడ మగ అన్న తేడా ఏముంటుంది చెప్పండి. అమ్మకి ఎవరైనా ఒకటే, ఆడైనా మగైనా ఎవరికైనా అమ్మ అమ్మే కదండి. ఈ మెట్ల పూజ చేయడానికి వచ్చేవాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఒక బాటిల్ వాటర్ తెచ్చుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇక్కడ కింద పంపు ఉంటుంది, ఒకవేళ మీకు మధ్యలో వాటర్ అయిపోతే ఇంకెక్కడ వాటర్ ఉండవు. ఇక్కడ అమ్మవారికి గుడికి ఆల్మోస్ట్ పైకి ఎక్కిపోతున్నాం అనగా ఇక్కడ ఒక ట్యాప్ ఉంటుంది అంతేనండి, ఇంకా మధ్యలో మనకి వాటర్ దొరకవు. సో అందుకనే నేను ఇంటి దగ్గర నుంచే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాను. అందులోనూ పసుపు తొందరగా వాటర్ని పీల్చుకుంటూ ఉంటుందండి. సో అందుకనే వాటర్ ఎక్కువగా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మరీ థిక్గా అయిపోయినా సరే మీకు మెట్ల పూజకి పసుపు సరిపోదు, తీసుకొచ్చిన ప్యాకెట్ మధ్యలోనే అయిపోవచ్చు. అందుకని వాటర్ మాత్రం రెడీగా పెట్టుకోండి.
ఇక్కడ నేను అన్ని మెట్లకి మెట్ల పూజ చేసేసానండి. మా వారు చివర్లో ఉన్న 10 మెట్లకి పసుపు కుంకుమతో ఇలాగా మెట్ల పూజ చేసి బొట్లు పెడుతున్నారు. ముందు అన్నిటికీ పసుపు పెట్టేశారు. తర్వాత కుంకుమ పెడదామని కిందకొచ్చి చూసుకుంటున్నారు నేను ఎక్కడ పెట్టానా అని చెప్పి. నేను ముందే చెప్పాను అలా అయితే కన్ఫ్యూజ్ అయిపోదాం, ఎందుకంటే అన్నీ పసుపు కుంకుమ బొట్లే ఉంటాయి కదా, మనం ఎక్కడ రాసామనేది మనకి తెలియదండి, కన్ఫ్యూజ్ అయిపోతాం. అందుకే పసుపు రాసిన వెంటనే బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా ప్రతి మెట్టుకి మనం పసుపు కుంకుమ పెట్టేటప్పుడు మనసులో శ్రీమాత్రే నమః అని, దుమ్ దుర్గాయే నమః అని, ఓం శ్రీ భవాన్యే నమః అని ఏదో ఒక మంత్రం అనుకుంటూ పెడితే చాలా చాలా మంచిదండి. నేను ఇలానే అనుకుంటూ పెట్టాను. కరెక్ట్గా నా మెట్ల పూజ అయ్యేసరికి మా ఆయనకి తెలిసిన ఫ్రెండ్ ఒకరు గుళ్ళో ఉంటారండి, పల్లకి సేవ చేస్తారు. అన్నయ్య వదిన అని తను పలకరించి ఇప్పుడే వచ్చారా, రండి అయిపోయినట్లుంది కదా, నేను దర్శనం చేయిస్తానని గుళ్ళో దర్శనం చక్కగా చేయించారండి. ఇదిగో ఈ చీర, జాకెట్టు, గాజులు అమ్మవారికి మేము తాంబూలం సమర్పిద్దామని తీసుకొచ్చాము. లైన్లో వెయిట్ చేసే పని లేకుండా చక్కగా గర్భగుడి లోపలికి తీసుకుని వెళ్ళి అమ్మవారి దర్శనం చేయించారు. అక్కడ దర్శనం అవ్వగానే తానే తీసుకొచ్చి అమ్మవారికి వేసిన గాజులు, పువ్వులు, అలాగే ప్రసాదం ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చారండి. నిజంగా మనం మనసు పెట్టి అమ్మవారికి పూజ చేసుకుంటే మనల్ని అమ్మ ఇంత కూడా కష్టపడనివ్వరండి. వెనకాలే ఉండి మనకి ఏ శ్రమ లేకుండా అన్నీ వాటంతట అవే అయిపోయేలాగా వాళ్ళే చేస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ. నేనైతే మనసులో అదే అనుకున్నాను. ఎంత భక్తితో ఆ తల్లికి నేను మెట్ల పూజ చేసుకున్నాను, అంత అనుగ్రహం నాకు కలిగింది అనుకుని చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. మనం గుడిలో ఉన్నప్పుడు ఎవరైనా ఇలా గాజులు ఇస్తే వెంటనే మనం వేసుకోవాలని చెప్తారండి. అందుకనే నేను ఇందులో ఒక డజన్ గాజులు మాత్రం నేను చేతికి వేసేసుకున్నాను. అమ్మవారి దగ్గర ఉన్న గాజులు వచ్చినాయి కదా దగ్గరికి, సో అందుకనే నేను కొన్ని గాజులు వేసేసుకున్నాను. ఇంకొన్ని అమ్మ అక్క వాళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చానన్నమాట. పువ్వులు కూడా కొన్ని తీసుకొని వెళ్ళాను వాళ్ళకి. అంటే శివరాత్రి కదా, మేము గుళ్ళో మెట్ల పూజ చేసుకొని డైరెక్ట్గా కృష్ణానదికి స్నానానికి వెళ్ళామండి. అక్కడికి మా ఫ్యామిలీ మొత్తం కూడా నది స్నానానికి వచ్చారు, మా కోసం వెయిట్ చేస్తున్నారు. మేము మెట్ల పూజ చేసుకొని డైరెక్ట్గా మేము కూడా అటే వెళ్ళిపోయాము. అప్పుడే వాళ్ళకి పువ్వులు, గాజులు అన్నీ ఇచ్చాను. అలాగే ప్రసాదం కూడా చాలా ఇచ్చారు కదా, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలోనే చాలామందికి లడ్డు ప్రసాదం కూడా పంచేసాము. కొన్ని ఇంట్లో వాళ్ళకి తీసుకొని వెళ్ళాము. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. మెట్ల పూజ ఎవరైనా సరే చేసినట్లయితే ఆ మెట్ల పూజ చేసిన పసుపు కుంకుమ గిన్నెలను వెంటనే పక్కనే ఉన్న ట్యాప్లో కడిగేయడం కానీ, లేదా హ్యాండ్స్ వాష్ చేసుకోవడం కానీ ఇవేమీ చేయకూడదండి. ఖచ్చితంగా మనం ఆ గిన్నెల్ని అట్లాగే ఒక కవర్లో పెట్టేసి మనం తెచ్చిన బ్యాగ్లో పెట్టుకొని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపు కుంకుమ కొంచెమైనా సరే ఉంచాలి, గిన్నె ఊడ్చినట్టుగా కూడా చేయకూడదు. అలాగే హ్యాండ్స్ కూడా వెంటనే మనం కడిగేసుకోకూడదండి, ఒక క్లాత్తో తుడిచేసుకొని అమ్మవారికి దర్శనం చేసుకోవాలి. పసుపు కుంకుమ ఎప్పుడు కూడా కడగకూడదని చెప్తారు కదా. సో మీలో ఎవరికైనా తెలియకపోతే అమ్మవారికే కాదు ఏ గుళ్ళో మెట్ల పూజ చేసినా ఇది ఫాలో అవ్వండి.
మేము ఇంటి దగ్గర 6కి స్టార్ట్ అయ్యాము కదా. గుడిలో అమ్మవారికి మెట్ల పూజ చేసి దర్శనం చేసుకొని, అలాగే పక్కనే ఉన్న శివాలయం మల్లికార్జున స్వామి ఆలయం ఉంటుంది కదా, అక్కడికి కూడా వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకొని, నేను ఇంట్లో అభిషేకం చేయలేకపోయినా గుడిలో తప్పకుండా చేయించాలి. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ మేము ఇంట్లో స్పెషల్గా చేసుకోవాలి కదా మా ఇంట్లో ఉన్న శివలింగానికని. స్వామికి ఆల్రెడీ పంచామృతం సెట్ మొత్తం నేను ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే రెడీ చేసుకొని డబ్బాల్లో పెట్టి గుడికి తెచ్చేసుకున్నానండి ఆల్రెడీ. అంటే ఇటు నుంచి ఇటే పక్కనే ఉన్న శివాలయం మాకు ఉంటుంది బ్రాహ్మణ్ స్ట్రీట్లో ఒకటి. సో కొత్త గుడిలో ఉన్న శివాలయానికి వెళ్ళాను నేను, ఎందుకంటే పాత గుడిలో ఖాళీ ఉండదు. ప్లస్ వాళ్ళు ఏంటంటే కంపల్సరీ టికెట్ తీసుకోవాలి అంటారు అభిషేకానికి. ఇక్కడ అలా కాదండి, మనకి టైం లేనప్పుడు ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే మనం తీసుకొచ్చిన అభిషేకం సెట్ మొత్తం పంతులు గారికి ఇస్తే మన కళ్ళ ముందే అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి ఇచ్చేస్తారండి. ఒకవేళ అభిషేకం లేట్ అయినా ముందు కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా ఇచ్చేస్తారు. కానీ టికెట్ తీసుకోవాలి కంపల్సరీ అని ఏమీ పెట్టారండి నియమం, వెంటనే చక్కగా తీసుకుంటారు. నేను పంచామృతానికి ముందు రోజు నైటే ఆవు పాలు కూడా తెచ్చుకొని ఆవు పెరుగు కూడా మార్నింగ్కి సిద్ధం చేసుకొని చక్కగా స్వామికి అభిషేకం కూడా చేయించుకున్నాను శివరాత్రి రోజు. ఈ రెండు అయిన తర్వాత అప్పుడు నది స్నానానికి వెళ్ళాం. ఈ రెండు మాకు కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 8:39 అలా అయిపోయింది.
ఇలా అన్ని టైంకి అవ్వాలన్నా కూడా మనం ముందు రోజు నుంచే అన్నీ ప్రిపేర్డ్గా ఉండాలండి. ఇంట్లో కానీ గుడికి కావాల్సినవి సర్దుకోవడం కానీ అన్నిటినీ ముందే ప్లాన్ చేసుకోవడం వల్ల అన్నీ కూడా మనం అనుకున్నట్టే జరుగుతాయి. ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం మనం అనుకున్నట్లే జరుగుతాయి. ఇక హ్యాపీగా దర్శనాలు చక్కగా అయిపోయినాయి కదా, మేము నదీ స్నానం కూడా చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము.
ఆ నది దగ్గర మేము చేసిన పూజ, పెద్దలకు చేసిన కార్యక్రమాలు, అలాగే శివరాత్రి రోజు అర్ధరాత్రి స్వామికి చేసుకున్న అభిషేకం, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. శ్రీమాత్రే నమః.